ఇప్పుడు Agri82 యొక్క ఉపయోగం అనేది మనం చూద్దామండి. ఇప్పుడు ఈ రెండు ఆకులు మనం తీసుకున్నాం. ఈ ఆకులు కూడా మనకు బాగా తెలిసింది, ఇవి చామదుంప ఆకులు. ఈ ఆకు యాక్చువల్గానే మనకి ఎటువంటి వాటర్ అనేది మనకు పట్టుకోదన్నమాట. ఈ ఆకు మీద మనం ఏదైనా వాటర్ స్ప్రెడ్ చేస్తే మనకి అది డ్రాప్ అయిపోయి జారుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ Agri82 అనేది మనకి యాక్టివేటర్, స్ప్రెడర్, వెక్టర్గా మనకి పనిచేస్తుంది. ఈ యాక్టివేటర్, స్ప్రెడర్, వెక్టర్గా మనకి ఎలా పనిచేస్తుందో మీకు ప్రాక్టికల్గా నేను చూపిస్తున్నాను. ఇందులో నేను ఏంటంటే ప్యూర్ వాటర్ అనేది నేను తీసుకున్నాను. ఈ వాటర్ని నేను ఏం చేస్తానంటే ఫస్ట్ రెండు ఆకులపైన స్ప్రెడ్ చేస్తాను. ఒకసారి చూడండి. సో ఏ రకంగా చూసినా వాటర్ అనేది ఈ ఆకులు పట్టుకోలేదండి. పట్టుకుందండి వాటర్ అనేది పట్టుకోలేదు, ఎక్కడెక్కడ జారిపోతుంది అనమాట మొత్తం, గమనించారా? సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ వాటర్ని పక్కన పెట్టేసేసి సో ఇందులో నేను కొంచెం Agri82ని మిక్స్ చేయబోతున్నాను. మిక్స్ చేసిన తర్వాత నేను స్ప్రెడ్ చేస్తే, అంటే స్ప్రే చేస్తే ఈ Agri82 అనేది మనకి ఏ విధంగా మనకి ఉపయోగపడుతుందో మీకు క్లియర్గా ప్రాక్టికల్గా మీకు అర్థమవుతుందండి. జస్ట్ 2 డ్రాప్స్ అండి, ఎక్కువ అక్కర్లేదు, సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు, 2 డ్రాప్స్. ఇది నానో టెక్నాలజీ కాబట్టి మనకేంటంటే మనకి పంటకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి మనకి చాలా తగిన మోతాదులో మనకి Agri82ని చాలా జాగ్రత్తగా మిక్స్ చేయడం జరిగింది కంపెనీ వారు అనేది. సో నేను ఇలా Agri82ని దీంట్లో నేను పోసాను. ఇప్పుడు దీన్ని కొంచెం నేను మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఏంటంటే దీన్ని నేను ఈ ఆకులపై నేను ఏం చేస్తానంటే స్ప్రెడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, మామూలుగా వాటర్ కొట్టిన ఆకు ఎలా ఉంది మనకు తెలుస్తుంది. ఇలా వాటర్ ఎలా అనగానే మనకి వాటర్ అనేది మనకి పడిపోతుంది కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ Agri82 కలిపిన స్ప్రేని నేను చేస్తున్నాను. చూడండి, చూసారా ఎలా పట్టుకుంటుందో ఆకుకి. చూసారా ఆకు ఇందాక మీరు గమనించినట్లయితే ప్రతిదీ కూడా మనకేమైంది, ప్రతిదీ కూడా ప్రతి డ్రాప్ కూడా ఆల్మోస్ట్ పడిపోయిందండి. ఇప్పుడు చూసారా ఆకు కూడా మొత్తం అంతా కూడా ఆకుకి మనకు పట్టేసింది అనమాట. సో ఈ రకంగా ఈ Agri82 అనేది మనకి యాక్టివేటర్గా పనిచేస్తుంది, స్ప్రెడర్గా పనిచేస్తుంది, వెక్టర్గా మనకి ఉంటుందన్నమాట. ఇలా మనము రసాయనాలు కలిపిన మందులో, రసాయనాలు కలిపిన మన మందుని ముందు పిచికారీ చేసే ముందు మన రసాయనం కలుపుకుంటాం కదా, అందులో మనం ఈ Agri82ని తగిన మోతాదులో మనం కలుపుకోవడం ద్వారా మనం పిచికారీ చేసినటువంటి ఈ ఏ మందు అయితే ఉంటుందో అది చెట్టుకి, కాండానికి, ఆకులకి మొత్తం అన్నిటికీ కూడా పట్టి ఉండి సో మీ యొక్క మందు యొక్క ప్రభావాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఎంత వర్షం వచ్చినా, వరద వచ్చినా, ఏ వచ్చినా కూడా మీరు పిచికారీ చేసిన మందుకు ఏం కాదు, ఇది ఒక గమ్ములా పట్టి ఉంటుందండి. ఇదే Agri82 యొక్క మా ఉపయోగం అనేది. ఈ రకంగా ఇది మనకి యాక్టివేటరు, స్ప్రెడ్డరు, వెక్టర్గా కూడా మనకి పనిచేస్తుంది అనమాట. సో ఇది చూడండి, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇది మళ్ళీ నీళ్లు స్ప్రెడ్ చేస్తే మనకి ఎక్కడ కూడా చూసారు, ఇక్కడ ఈ రకమైనటువంటి అయితే రాలేదు ఇక్కడ నీళ్లు స్ప్రెడ్ చేస్తే. అదే నేనేం చేశానంటే 82 నేను మిక్స్ చేసి నేను జస్ట్ స్ప్రెడ్ చేస్తే చూడండి, మిక్స్ చేసి స్ప్రెడ్ చేస్తే చూడండి, చూసారా ఏ రకంగా ఎలా పడుతుందో. అంటే ఇలాంటి ఆకు అంటే అసలు యాక్చువల్గా మనకి తడి తీసుకుని ఆకుకే ఇంత బాగా స్ప్రెడ్ చేస్తుందంటే మనకు పంటలు కానీ, మిర్చి పంట కానీ, పత్తి పంట కానీ, మనకి రకరకాల పంటలు ఉంటాయి, వరి పంట కానీ, మొత్తం అన్ని పంటలు చాలా ఎక్కువగా మనకి ఇది తీసుకుంటుంది, మంచి రిజల్ట్ అనేది మనకి ఇస్తుంది అనమాట. Thank you. So నేను ఇందాక చెప్పాను కదండి, ఈ Agri82 అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకి పిచికారీ చేసినప్పుడు రసాయనాలని మనకి ఈ గమ్లాగా మనకి చెట్టుకి, కాండానికి, ఆకులకి కూడా పట్టి ఉంటుందని చెప్పి నేను చెప్పాను. వర్షం వచ్చినా వరదలు వచ్చినా కూడా మనం పిచికారీ చేసిన రసాయనం అనేది ఆ చెట్టుకి అలాగే ఉంటుందని చెప్పాను కదా. దానికి మీకు లైవ్ ప్రూఫ్ అనేది నేను చూపించబోతున్నాను అనమాట. ఈ లైవ్ ప్రూఫ్ ఏంటంటే ఈ రెండు ఆకులు మీకు తెలిసిందే కదా, ఈ రెండు ఆకులు నేను ఒకేసారి ఏం చేస్తానంటే నీళ్ళలో ముంచుతున్నాను. నీళ్ళలో ముంచి తేలుస్తున్నాను అనమాట. చూడండి, నీళ్ళలో ముంచి తేలుస్తున్నాను. ఇవి ఏ రకంగా ఈ ఆకులు అనేవి మీరు గమనించినట్లయితే ఈ ఆకులకి ఏ రకంగా చూసినా వాటర్ అనేది పట్టదు. చూసారా, నీళ్ళలో ముంచి తేల్చినా ఇవి జస్ట్ ఫ్రెష్ ఆకులానే మనకి ఈ రెండు కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు Agri82ని ఇప్పుడు నేను ఈ బకెట్లో మిక్స్ చేయబోతున్నాను అనమాట. ఈ బకెట్లో మిక్స్ చేయబోతున్నాను, మీ కళ్ళ ముందే చూడండి, ఎందుకంటే ఇవి మామూలు నీళ్ళు కదా. ఇప్పుడు నేను Agri82ని మిక్స్ చేయబోతున్నాను. మిక్స్ చేసిన తర్వాత మిక్స్ చేస్తాను, కొద్దిగా కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు, డెమో కాబట్టి నేను కొంచెం వేయడం అనేది జరిగింది. సో ఫస్ట్ ఇలా వేసిన తర్వాత మనం కూడా ఏం చేయాలంటే దీన్ని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత, కలిపేసిన తర్వాత సో ఇప్పుడు నేనేం చేస్తానంటే మళ్ళీ ఇదే ఆకుని నేను చూడండి, ఇందాక ఆల్రెడీ నేను బకెట్లో ముంచినా కూడా అసలు ఏమాత్రం పట్టలేదండి, ఏమాత్రం నీరు అనేది ఇక్కడ నిలవలేదు. ఇప్పుడు ఆకుకి ఈ Agri82 అనేది గమ్ములా ఏ విధంగా ఉంటుందో మీరే చూడండి. ముందు భాగంలో గమ్ములా అనేది ఇది ఏ విధంగా పనిచేస్తుందో చూడండి. ఇదిగోండి, ఇందాక అసలు తడి అనేది ఆకుకి లేదు. ఇప్పుడు ఈ ఆకు చూసారా, ఈ గమ్ అనేది ఈ విధంగా మనకి పడుతుందన్నమాట. సో ఈ రకంగా మీకు ఈ Agri82 అనేది మీరు పిచికారీ చేసిన రసాయనం అనేది వర్షంలో కూడా ఈ రకంగా చెట్లకి మీకు ఆకులకి అంటిపెట్టుకొని ఉండటానికి ఎంతగానో ఈ Agri82 అనే గమ్ అనేది మీకు సహాయపడుతుంది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే వర్షం వచ్చినా పోదు అని చెప్పాను కదా, సో ఈ రకంగా మనకి ఈ స్ప్రెడ్ అయిన ఈ Agri82 అనేది ఇవి కూడా నార్మల్ వాటరేనండి. ఈ నార్మల్ వాటర్లో నేను ముంచి లేపుతాను. ఇప్పుడు ఏ రకంగా ఈ రసాయనం అనేది అంటిపెట్టుకుని ఉంటుందో మీకు అర్థమవుతుందండి. చూడండి, Agri82లో ముంచిన ఆకండి ఇది. సో ఇలా నేను మామూలు నీళ్ళలో నేను ముంచాను, ఇప్పుడు నేను తీస్తున్నానండి.
So ఇక్కడ మీరు గమనించినట్లయితే సో ఈ రకంగా Agri82 అనేది ఈవెన్ ఇంత పెద్ద వాటర్ అనేది వచ్చినా సరే, వర్షం వచ్చినా సరే మనకేంటంటే మీరు పిచికారి చేసిన మందు అనేది మనకి చెట్టు ఆకులపై కానీ కాండంపై కానీ వేళ్ల దగ్గర కానీ మొత్తం అంతా కూడా అక్కడ ఈ గమ్మని ఈ రూపంలో ఉంటుంది. మామూలుగా ముంచిలేపిన ఆకు మీరు చూసారా, మామూలుగా ముంచిలేపిన ఆకు Agri82 use చేసిన తర్వాత మనం ఉపయోగించిన ఆకు అనమాట అండి. ఈ డిఫరెన్స్ అనేది ఈ విధంగా ఉందండి. అర్థమైంది కదండి. సో ఈ రకంగా Agri82 యొక్క ఉపయోగం మనం ప్రాక్టికల్గా మనం తెలుసుకున్నాం కదండి. ఇవి మనకి మూడు రకాలుగా లభిస్తున్నాయి. ఒకటి 100 ml అండి. ఈ 100 ml మనకి ఈ బాటిల్లో లభిస్తుంది. తర్వాత 500 ml, 500 ml మనకి ఈ బాటిల్లో లభిస్తుంది. ఇది కాక 5 లీటర్స్ మనకి టిన్ కూడా మనకి లభిస్తుంది అనమాట. ఈ ప్రోడక్ట్స్ ఎవరికైతే కావాలనుకుంటే మీరు ఆంధ్ర, తెలంగాణలో మీరు ఏ ప్రాంతంలో ఉండవచ్చు, మీకు ఈ MRP ధర కాకుండా దీనికి డిస్కౌంట్ కూడా మేము ఇచ్చి మేము డైరెక్ట్గా పార్సల్ చేయడము, లేకపోతే మీకు నియర్ బై స్టోర్స్ని మీకు ఐడి వేయించి మీకు తగిన డిస్కౌంట్ వచ్చేలా చేసి మీకు ఈ ప్రోడక్ట్స్ని చాలా తక్కువ ధరకే మీకు అందజేస్తాం అనమాట. కావాల్సిన వారు ఇదే నెంబర్కి ఇప్పుడే మీరు కాల్ చేయండి.